Praise the Lord. Good morning. ఈ దిన దేవుని వాగ్దానము ఆదికాండము యాభైవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. భయపడకుడి, నేను మిమ్మును మీ పిల్లలను పోషించెదను. అవును, దేవునికి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయం ముందు ప్రభు యేసుక్రీస్తు వారు నీతో స్పష్టముగా మాట్లాడుతున్నారు. నీ పిల్లలు ఎలా పోషింపబడతారని, నీ సంతానము ఎలా సంరక్షింపబడుతుందని అనేక ఆలోచనలను చేస్తూ నీవు సతమతమవుతున్నావా? అయితే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ సంతానమును నీ పిల్లలు నేను పోషించెదను. అవును, నాకు వచ్చిన మరి ఆదాయము చాలట్లేదని, నేను నా పిల్లలకి మంచి భవిష్యత్తును ఇవ్వగలనా, మంచి చదువులను చెప్పి వారిని ప్రయోజకులను చేయగలనా అని బాధపడుచున్నావా? అయితే ప్రభుయేసు క్రీస్తు వారు పరిశుద్ధాత్మదేవునిగా నీతో మాట్లాడుతున్నారు. ఆ దినము మరి యోసేపు అన్నదమ్ములు అయిన వారికి ఎంతో కరువు కలిగినప్పుడు మరి యోసేపు దగ్గరికి వచ్చి వారు మరి వేడుకున్నప్పుడు, మరి యోసేపు వారి తమ్ముడని తెలిసినప్పుడు, ఒకవేళ యోసేపు మన మీద తనకు చేసిన అన్యాయమును బట్టి పగపట్టునేమో అని ఆలోచించుకొనుచుండగా మరి యోసేపు వారితో మాట్లాడుతున్నారు, మీరు భయపడకండి, నేను మిమ్మను మీ పిల్లల్ని పోషిస్తానని. అవును, ఒక మనుష్యుడు దేవుని యందుండి మరి తన యొక్క మరి సహోదరులను వారి సంతానమును పోషిస్తానని మాట ఇచ్చిన మాటను బట్టి ఈ దినము మరి ఆ మనుషును సృష్టించిన సర్వోన్నతుడు సర్వశక్తిమంతుడైన మరి ప్రభుయేసుక్రీస్తు నీతో మాట్లాడుతున్నాడు. నేనును నీ పిల్లలను నిన్నును నీ సంతానమును పోషించి ఎటువంటి ఆర్థికపరమైన ఇబ్బందులు రాకుండా నేను మిమ్మల్ని నడిపిస్తానని మీరు నా యందు నమ్మకించి ప్రార్థిస్తే సకలము పొందుకుంటారు ఈ నూతన సంవత్సరములని దేవుడు నీతో స్పష్టముగా మాట్లాడుతున్నాడు. ఆమెన్. Praise the Lord. ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వచనములకు కారణభూతుడైన మా యేసు ప్రభువా, నీ ఘనమైన నామానికే స్తుతులు స్తోత్రాలు నాయన, నీ సుందరమైన నామానికి లెక్కలేని వందనాలు. ఈ ఉదయకాల సమయంలో ఈ వాగ్దానం విన్న చూచిన ప్రతి బిడ్డను ఈ నూతన సంవత్సరంలో వారిని, వారి కుటుంబాన్ని, వారి పిల్లలను దీవించండి, ఆశీర్వదించండి, మేలులతో నింపి కృపలతో కనికరించండి. యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమెన్.